ప్రైజ్ ద లార్డ్ కృపా హోలీ స్పిరిట్ ఫైర్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ శుభాభివందనములు దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మేము ప్రార్థిస్తూ ఉన్నాము ప్రైజ్ ద లార్డ్ గాడ్ బ్లెస్ యూ టు ఆల్ దేవునికి ఈ దినమైన దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా నజరేడిన నామములో శుభములు దీవెనులు దేవుడు మిమ్మల్ని మెండైన ఆశీర్వాదాలతో నింపునుగాక గాడ్ బ్లెస్ యు దోన్ బిడ్డల ఈరోజు దేవుడు నీతో మాట్లాడేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట విమోచన భయం యేసుక్రీస్తు యొక్క రక్తముతో కడగబడి రక్షించబడిన వ్యక్తి యొక్క జీవితంలో విమోచన భయం అనేది ప్రతి వ్యక్తి జీవితంలో ఉంటుంది ఇప్పుడు దొరిబిడ్డారా అలాంటి దేవుడి వాక్యములకి వెళ్ళి మనం చూద్దాము కీర్తనలో ఐదవ కీర్తన ఏడవ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం నేనైతే నీ కృపాతిశమును బట్టి నీ మందిరములో ప్రవేశించద్దను చూడండి కీర్తనకారుడు మాట ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది ఇప్పుడు ఇదేమో బిడ్డారా నేనైతే నీ కృపాతిశమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను చూడండి అతని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఆశ కోరిక భయం నేను వెళ్ళాలి నన్ను రక్షించుకున్న దేవుని సన్నిధిలో నిలబడాలి నేను వెళ్ళాలి ఆయన నిచ్చిన కృపను నేను కోల్పోకూడదు ఆయన నిచ్చిన కృపను నేను కృతజ్ఞత కలిగి ఉండాలి అని ఆయన సన్నిధికి వెళ్ళేదానికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడు ప్రిధోని బిడ్డారా నా జీవితం గమనించినట్లయితే చాలా ఆశ్చర్యాన్ని కలిగించిన మాట మాటనితో మాట నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రిధోని బిడ్లరా ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిది నేను రక్షించబడ్డానండి ఎప్పుడితే దేవుడి వాక్యము నా జీవితములోకి దిగి వచ్చిందో వాక్యాన్ని నేను విన్నాను విన్న తర్వాత మహా గొప్ప దేవుడి మందిరంలోకి అడుగు పెట్టానో నా జీవితం అనిపించింది నేను ఆ జీవితంలో ఏ ఆదివారాన్ని కూడా మిస్ చేయకూడదు ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెబుతున్నాను ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల తొమ్మిది నుంచి ఇంతవరకు నా జీవితంలో ఏ ఆదివారాన్ని కూడా నేను విడిచిపెట్టలేదండి మహా గొప్ప దేవుడి మందిరము లేక అడుగు పెట్టకొద్దీ ఆ దేవుడిని దగ్గర ఇచ్చినటువంటి ప్రార్థన నిజముగా ఆయన ఇచ్చిన రక్షణ జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో చేసిన ప్రతి ప్రార్థన కూడా జవాబు ఇవ్వడం మొదలుపెట్టాడు ఇప్పుడు బిడ్డారా గమనించండి ఇప్పుడు ఇది రక్షించబడిన తర్వాత నువ్వు దేవుడికి ఎంత విధేయతగా ఉంటావు ఎంత విధేయురాలుగా ఉంటావో ఎంత దేవునికి లోబడే వ్యక్తిగా ఉంటావో ఎంత దేవునికి భయపడేటువంటి వ్యక్తిగా ఉంటావో నీ జీవితంలో నీ దీవెనని దిగి వస్తాయి ఇప్పుడు దోని బిళ్ళారా రక్షించబడిన తర్వాత విమోచన భయం నేను మహా గోప మందిరానికి వెళ్ళాలి ఆయన ఇచ్చిన రక్షణను నిజంగా ఆయన చూపిన కృపకు నేను కృతజ్ఞతలు చెల్లించాలి అనేది చాలా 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 ప్రాముఖ్యమైనది ఇప్పుడు దొరిబెట్టరా కీర్తనాకారుడు చూడండి మాటలో నేనైతే నీ బట్టి నీ మందిరములో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ దిక్కు చూచి నమస్కరించదను అద్భుతమైన మాట అండి రక్షించబడిన తరువాత చూడండి నీ ఎందు భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం తిట్టు నిజంగా నేను చేతులెత్తి నీకు ప్రార్థన చేసేదను ముఖ్యదను ఏం తెవా నువ్వు ఇచ్చిన రక్షణను బట్టి నీకు వందనాలు రక్షించబడిన తరువాత నా జీవితంతో నువ్వు ఏం చేయాలనుకున్నావో నా జీవితం ద్వారా నీ గణనామానికి ఏ విధంగా ఉపయోగకరంగా ఉండాలనుకున్నావో ఇచ్చిన రక్షణను బట్టి నేను సన్నిధికి వస్తాను ప్రభువా ఈ సన్నిధికి వస్తాను ప్రభు ఈరోజు అనేక మంది జీవితాలు చూసినట్లయితే ప్రధాన బిడ్డరా విమోచన భయం అనేది ఉండదండి దేవుడు నేను ఎందుకు పిలుచుకున్నాడు దేవుడు నీకు ఏది ఇవ్వాలనుకున్నాడు దేవుడి పట్ల నీ ఆలోచనలేంటి రక్షించబడ్డాం ఒక వారం మందిరానికి వస్తే మూడు వారాల మందిరానికి రా మహా గొప్ప దేవుడి మందిరములో అడుగు పెట్టని వాళ్ళు ఎంతోమంది కృప దేవుడు ఇచ్చినా కూడా ఆ కృపను లెక్కచూయన వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను చాలా జాగ్రత్తగా వినండి విమోచించడము అనేది భూమి మీద దేవుడు ఎన్నుకున్నాడు ఏర్పరచుకున్నాడు పిలుచుకున్నాడు నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టే నీ జీవితంలో పాపముల నుండి శాపముల నుంచి బంధకాల నుంచి చీకటి నుంచి తల్లిదండ్రుల పూర్వీకుల పెద్దల నుంచి వారి పాపముల నుంచి మాట మార్చి చెప్పంటావా నీ తరువాత నీకు ముందు పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు ఆ భయంకరమైన విపత్తులన్నిటి నుంచి కూడా నిన్ను తన రక్తమిచ్చి ప్రాణమిచ్చి విమోచించుకున్నాడండి తన రక్తమిచ్చి ప్రాణమిచ్చి నిన్ను విమోచించుకున్నాడంటే నిజముగా నీవు ధన్యుడివి ధన్యురాలివి ధన్యుడివి ధన్యురాలివి అంత గొప్ప ధన్యత కలిగిన నీవు ఆయన సన్నిధిని జీవితంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయొద్దు ప్రధ్వని కీర్తనకారుడు కృతజ్ఞత కలిగి ఆయన మహా గొప్ప దేవుడి మందిరంలోకి వెళ్ళి నిండు మనసుతో కృతజ్ఞతలు కలిగి ఆయన స్థుతిస్తూ ఉన్నాడు రెండవది ప్రార్థిస్తూ ఉన్నాడు మూడవది ఆయన ఎందుకు భయభక్తులు కలిగి ఇంకా నేను ఏ విధంగా ఉండాలో చెప్పు నా జీవితాన్ని ఎలా మార్చుకోవాలో చెప్పు నీ కిష్టకరంగా ఎలా జీవించాలో చెప్పు నాలో ఏముండాయి చెప్పు దాన్ని తీసేసుకుంటా ఆయన మార్గములో జీవించడకు సిద్ధమైన మనసు గెలిగిన వ్యక్తిగా ఉన్నాడు ప్రధాని పెట్టలేరా విమోచన భయం విమోచన భయం రక్షించబడిన తర్వాత ఆరు దినములను మహా పని చేసుకుని ఏడో దినము మందిరములో ఉండాలి అన్న మాట నీవు రక్షించబడిన వ్యక్తిగా ఉన్నట్లయితే ఆ విమోచన నీ జీవితంలో ఒక భయాన్ని పుట్టిస్తుంది ప్రధ్వని పెట్టారా నేను ఆయన మందిరానికి వెళ్ళాలి నేను ఆ మందిరానికి వెళ్ళాలి ఎంతోమంది నేను ఆపాలనుకున్నా ఆపలేరు ఎందుకు తెలుసా నువ్వు రక్షించబడిన వ్యక్తివైతే దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ఆరాధించే వ్యక్తిగా నువ్వు ఉంటావు భయం నీలో దేవుడి ఆజ్ఞ అతిక్రమిస్తున్నానేమో అనే భయం ఒక అద్భుతమైన మాట చెప్తా ఒక తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు ఆ ఇద్దరు బిడ్డలలో ఆ ఇద్దరు బిడ్డలు ఆ తల్లి కన్నది అయితే ఆ తల్లి కన్నదానికి ఆ తల్లి ఆ బిడ్డల పట్ల ఎన్నో కోరికలు ఎన్నో ఆలోచనలు ఎన్నో తలంపులు ఉన్నాయి ఇలా ఉండు ఇలా ఉండు అని చెప్పినప్పుడు ఒక బిడ్డ వినే వ్యక్తిగా ఉంటాడు ఒక బిడ్డ వినని వ్యక్తిగా ఉంటాడండి వినని వ్యక్తిని చూసినప్పుడు ఆ తల్లికి ఎంత బాధ ఉంటుందో గమనించదండి దేవుని పరిశుద్ధ గ్రంథంలో చిన్న కుమారుడు తప్పిపోయినప్పుడు చివరికి ఎక్కడికి వెళ్ళాడు తెలుసా పందుల పొట్టు తినే స్థితికి వెళ్ళి బుద్ధి తెలివి వచ్చినప్పుడు నా తండ్రి దగ్గరికి వెళ్తాను వచ్చాడు ఎందుకు ఈ మాట నేను చెప్తున్న తెలుసా రక్షించబడిన తరువాత విమోచన భయం నీకు ఉండాలి ఆయన సన్నిధిని విడిచిపెట్టక ఆయన ఎత్తికేటువంటి వ్యక్తిగా ఉండాలి ఆయన ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల ఏమైంది అది నెరవేర్చబడాలి అంటే దేవుని వాక్యం చెబుతుంది ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని నువ్వు ఎప్పుడైతే వెతకడం మొదలు పెడతావో దేవుని బాహుబలము నీ మీదికి దిగి వస్తుంది ఇప్పుడు దేవుని బిడ్డారా గమనించండి ఈరోజు వాక్యం పెట్టినటువంటి నీవు ఆయన చెప్పిన మాటకు లోబడుతున్నావా లేదా భయపడుతున్నావా లేదా విధాయితే చూపిస్తున్నావా లేదా పరీక్షించుకో నీకు ఇచ్చిన చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్రధాన పిల్లరా నువ్వు నీ ఇష్టం స్థానం ఎప్పుడైతే ఉండడం మొదలు పెడతావో నీ రక్షణ నీ దగ్గర నుంచి వెళ్ళిపోతుంది ప్రిదోన్ బిల్లారా ఆ రక్షణ నువ్వే పోగొట్టుకోవడం దేవుని చిత్తం ఎంత మాత్రం కూడా కాదు ఈరోజు ఇప్పుడు కూడా చెప్పమంటావా మంది కూడా తమ రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు ప్రిదోన్ బిల్లారా ఆ విమోచన భయము లేకుండా జీవిస్తున్నారు రండి ఒక అద్భుతమైన మాట నేను మీతో పంచుకుంటాను ఏంటి ఈ మాట మొదటి కొరింత తొమ్మిదవ అధ్యాయం పదహారవ వాక్యం నేను సువార్తను ప్రకటించుచున్నాను నాకు కారణము లేదు సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అయ్యో నేను సువార్త ప్రకటించకపోయినాడ నాకు శ్రమ చెప్పట్లు కొట్టి దేవుని కనపరుద్దామా ఏంటంట విమోచన భయం సువార్త ప్రకటించకుండా ఉంటే నాకు శ్రమ ఏంటి భయం దేవదూతలకు కూడా లేని అధికారాన్ని ఆ గొప్ప కృపను దేవుడు ఎవరికి ఇచ్చాడు తెలుసా యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి నువ్వు నీ పాపాలు ఒప్పుకొని విడిచిబెట్టి బాప్తిసులుగా మార్చబడినప్పుడు దేవుడిని బిడ్డగా నువ్వు మార్చబడి రక్షించబడిన తర్వాత దేవుడి నీకు ఇచ్చేటువంటి అధికారం ఏంటి తెలుసా అంటే ఇప్పుడు దూర్పిటారా నీవు నీవు సత్య సుభార్తను ప్రకటించాలి సువార్తను ప్రకటించాలి నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఎక్కడున్నా ఏ చోటు ఉన్నా కూడా దేవుడిచ్చిన రక్షణకు కృతజ్ఞతగా ఆ బిడ్డ తన జీవితంలో యేసు క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించకుండా దేవుడు ఆ వ్యక్తి జీవితంలో చేసిన మేళ్లను ప్రకటించకుండా ఈ భూమి మీద జీవించడం అసంభవం ప్రతి విమోచన భయం అసంభవం ఎందుకంటే ఆ వ్యక్తి ఉండలేరండి ఆ వ్యక్తి ఎంత ఎంత కఠినంగా చెప్పకుండా ఉండాలనుకున్నా కూడా ఉండాలి ఎందుకు తెలుసా నిజముగా ఆ వ్యక్తి రక్షించబడిన వ్యక్తి అయితే ఆ వ్యక్తి జీవితంలో ఏ విధము చేతనైనా కూడా స్వార్థను ఖచ్చితంగా ప్రకటిస్తూ ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తూ నువ్వు జాబ్ చేయి పనులకెళ్ళు నువ్వు ఎక్కడికైనా వెళ్ళు పెద్ద నువ్వు స్కూల్కి వెళ్ళు నీ జీవితంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీలో నుంచి స్వార్థ ప్రకటించు సువార్త ప్రకటించు ఖచ్చితంగా సువార్త ప్రకటిస్తాం రెండో తెలుసా సువార్త ప్రకటించకపోతే శ్రమ అని భయం దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని ఒక తలంతును ఒక గొప్ప కృపను ఒక వరమును అందరూ ప్రకటించలేరు చీకటిలో ఉన్నవారు ప్రకటించలేరు పాపములో ఉన్నవారు ప్రకటించలేరు ఆయన రక్తముతో కడగబడిన వ్యక్తి నీతిమంతుడిగా మార్చబడిన వ్యక్తి పరిశుద్ధుడిగా మార్చబడిన వ్యక్తి పరలోక సంబంధమైన వ్యక్తి సత్యము ఎరిగిన వ్యక్తి రెండు వేల సంవత్సరం కదా ఏ శిలువ యాగము యశుప్రభు చేశాడో ఆ శిలువ యాగము ద్వారా పాప క్షమాపణ పొంది లోకము నుంచి విడిపించబడి పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడిన తర్వాత ఆ సత్యాన్ని ప్రకటించుడికే దేవుడు నిన్ను పిలుచుకున్నాడు దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఏర్పరుచుకున్నాడు ప్రధ్వని రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా ఒక దైవజనులే కాదు ఒక సేవగ్రానులే కాదు రక్షించబడిన ప్రతి వ్యక్తి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఏం తెలుసా అంటే ప్రధ్వని బిడ్డరా సువార్త ప్రకటించడం ఒక గొప్ప ధన్యత ఆ ధన్యత విషయంలో వారికి భయపడతారండి చాలా మంది జీవితంలో ఏం చేస్తారో తెలుసా ఈ భయాన్ని పక్కన పెడుతూ ఉంటారు దేవుడి వాక్యం చెప్తుంది స్వార్థ ప్రకటించకపోతే శ్రమ ఎన్ని శ్రమలైన అనుభవిస్తూ ఉంటారు కానీ స్వార్థ ప్రకటించరు నిజంగా దేవుడు వారికి ఇచ్చిన ఆ వరాన్ని ఆ ధన్యతను ఆ ఆశీర్వాదాన్ని నిజంగా కోల్పోతున్నప్పుడు నాకైతే చాలా బాధ అనిపిస్తుంది చాలా బాధ అనిపిస్తుంది నేను ఎప్పుడు కూడా మా సంఘంలో ఒక మాట చెప్తా కొన్ని పాంప్లెట్స్ పెట్టేసి అక్కడ పాంప్లెట్స్ ఉన్నాయి దేవుడు నిన్ను నమ్ముకొని నీకు ఇచ్చిన రక్షణకు కృతజ్ఞతగా కొంతమందికైనా సత్యాన్ని నిజీవితంలో జరిగిన సత్యాన్ని ప్రకటిస్తావు అని దేవుడు నిన్ను నమ్మినాడు పాపశాపం నుంచి విడిపించాడు పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చాడు అయితే నువ్వు కృతజ్ఞత కలిగి దేవుడి మాటకు లోబడి నువ్వు ఏ విమోచన అయితే పొందుకున్నావో ఆ విమోచన లేని చాలామంది ఉన్నారు శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రతిబీటను ప్రేమించాడు ఈ సత్యము తెలుసుకున్న నీవు కొంతమందికైనా స్వార్థ ప్రకటించవలసిన బాధ్యత దేవుడికి ఇచ్చాడు ఇది నువ్వు గుర్తిరిగి అందులో చేవేయి రెండోది అక్కడ పాంప్లెట్స్ ఉన్నాయి ఖచ్చితంగా తీసుకొని మళ్ళీ వచ్చే ఆదివారం లోపు కొంతమందికైనా సువార్త ప్రకటించు అని నేనైతే కరాఖండిగా చెప్తాను ఇప్పుడు ధోని బిడ్డారా ఖరాఖండిగా ఎవరైతే దేవుడు భయము కలిగి ఉంటారో రక్షించబడిన తర్వాత నా బాధ్యత దేవుడు నాకు ఇచ్చిన ఈ బాధ్యతను నేను అవలంబిస్తానని ఆశ కలిగి ఉంటారో వారి విమోచన భయముతో ఖచ్చితంగా ప్రతి ఆదివారం కూడా కొంతమందికి ఆ వచ్చే ఆదివారం లోపు సువార్త ప్రకటించి నిశ్చయముగా ఒకరిని ఇద్దరిని ముగ్గురిని ఖచ్చితంగా వారం వరకు ప్రార్థన చేసి కొంతమంది దేవుడి మందిరానికి తప్పక తీసుకొస్తారు వస్తారు ప్రధుని బిడ్డారా ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆస్తి కలిగి ఉన్నాను ప్రధ్వని బిడ్లారా ఏంటి ఈ మాట మొదటి కొరంతి పదకొండు ఇరవై ఆరు చూద్దాం ఈ మాట మీరు ఈ రొట్టె తిని ఈ పాత్ర త్రాగున్నప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు ఈ మాట చూడండి చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట మహా గొప్ప దేవుడి మందిరములోకి వెళ్ళి ఏ రక్షణ నేను పొందుకున్నానో ఆ రక్షణ విషయంలో ఆయన శరీర రక్త మాంసములో నేను ప్రతి ఆదివారము మహా గొప్ప దేవుని శరీర రక్త మాంసములో నేను పాల్పంపులు పొందుకోవాలి అనేటువంటి భయం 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 ప్రదోని బిడ్డారా ఈరోజు అనేక మంది జీవితాలలో ఈ భయం అనేది లేదండి వారు ఎప్పుడు బలలో చేయి వేసి ఉంటారో తెలియదు ఒకసారి బాధ అనిపిస్తుంది ఒకసారి బాధ అనిపిస్తుంది అండి కానీ నిజంగా దేవుని దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే ఆ పరిశుద్ధమైన శరీర రక్త చేయి వేయాలనే మంట ఆశ కోరిక తృష్ణ రక్షించబడిన వ్యక్తి జీవితంలో విమోచన భయం ఉంటుంది ఇప్పటికే బిడ్డలారా ఎప్పుడు ఏ ఆదివారాన్ని కూడా నేను మిస్ చేయకూడదు మా అక్షులు అయితే ఖచ్చితంగా ప్రతి ఆదివారం కూడా రొట్టె దురాక్షం యేసుక్రీస్తు శరీరం రక్తం ఇవ్వడం తెలు జరుగుతుంది ఎందుకు తెలుసా ఆత్మీయంగా ఎదిగేదానికి బలపడేదానికి దేవుడి భయభక్తులతో వరదల్లేదానికి దేవుడి చిన్న రక్షణను కొనసాగుతూ వారి జీవిత గలమంతా ఒక మంచి సాక్షిని కలిగి జీవించేదానికి దేవుడితో ఒక మంచి సవాసాన్ని కలిగే ఉండేదానికి వారి తరువాత తర్వాత తరువాత తరానికి నిజంగా ఒక గొప్ప సాక్షులుగా ఉండేదానికి దేవుడితో ఒక మంచి సవాసం చేయమని చెబుతూ ఉంటాను ప్రిదోన్ బిడ్లారా సో ఈరోజు వాక్యం విన్నావు కదా విమోచన భయము కలిగిన వ్యక్తి ఖచ్చితంగా ఆ పరిశుద్ధమైన శరీర రక్త మాంసంలో పక్కాగా పాల్పప్పులు పొందుకుంటారు ప్రిదోన్ బిడ్డారా మూడో మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ఎబ్రిలకు రాసిన పత్రిక అధ్యాయం ఇరవై నాలుగవ వాక్యం ప్రిదోన్ బిడ్లారా కొందరు మానుకునుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకరు హెచ్చరించచ్చు ఆ ధనము ఆ దినము సమీపించడం మీరు చూచే కూడది మరీ ఎక్కువగా అలాగా చేయొచ్చు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయటకును ఒకరినొకరు పురుగొలుపు వల్లని ఆలోచించము ఈ మాటలో మనం గమనించినట్లయితే ప్రతి ఒక్కారా కొందరు మానుకున్నట్లుగా సమాజంలో కూడటం మానక ఈ మాట మనం చదువుతున్నప్పుడు మన హృదయం అంటుంది ఏ ఆదివారాన్ని కూడా నేను విడిచిపెట్టకూడదు దేవుడి భయము కలిగిన వ్యక్తి నేను రక్షించబడ్డాను రక్షించబడిన తర్వాత నా జీవితం ఒక ప్రత్యేకమైన జీవితముగా ఉండాలి అంటే సమాజములో సమాజ మందిరములో కూడే విషయంలో ఎంత మాత్రము కూడా నా జీవితములో నేను వెనుకంజ వెయ్యను అనే భయం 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 చూడండి ఈ మాట ఈ మాట చూడండి కొందరు మానుకున్నట్లుగా సమాజముగా కూడిట మానక సమాజముగా కూడిట మానక ఎప్పుడైతే మనం ఈ మాటను మన హృదయంలో చేర్చుకుంటామో ఎన్ని పనులున్నా ఎన్ని భయంకరమైన విపత్తులున్నా నన్ను ఆదివారం మహాగొప్ప దేవుడి మందిరంలోకి తీసుకెళ్ళండి నేను ఆయన సన్నిధిని అనుభవించాల నేను దేవుడు నన్ను నమ్మి రక్షించుకున్నాడు ఆయన చెప్పిన మాట విషయంలో నేను ఎనుకంచ వెయ్యను అనే భయం అండి భయం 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 దేవునికి స్తోత్రం కలుగును గాక ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ప్రధ్వని పిల్లరా ఏంటి ఈ మాట సామెతల గ్రంథం పదహారవ సామెత పదహారవ సామెత ఆరు ఏడు వచనాలు కృపా సత్యం వలన దోషములకు ప్రాయచ్యుత్వం కలుగును యోవ ఎందు భయభక్తులు కలిగినట కలిగినట వలన మనుషుల చెడుతనం నుంచి తొలగిపోదురు ఎందుకు ఆయన మందిరములకు వెళ్ళి ఆయన్ను ఆరాధించాలి అంటే దేవుడు వాక్యం చెబుతుంది ఇప్పుడు ఇదేన బిడ్లారా ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఆ కృప దేవుడు మనకిచ్చాడు రక్షించబడిన వ్యక్తికి ఇచ్చాడు ఆ తరువాత ఆ కృపా సత్యము వలన వెళ్ళేటువంటి ధన్యత కలిగింది సత్యమైన మాటలు వినే గొప్ప కృప కలిగింది ఆ వెళ్ళి సత్యవాక్యాన్ని వినడం వల్ల చూడండి దోషమునకు ప్రాయుచిత్వము కలుగును దోషమునకు ప్రతి విధమైన పాపము నీకు తెలిసి తెలియక చేసినప్పటికీ కూడా ఆ మహా గొప్ప దేవుడి మందిరములకి వెళ్ళినప్పుడైతే నీవు అక్కడే నీ ప్రతి తప్పిదాన్ని పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతావు తెలియని ఎన్నో సంగతులు తెలుసుకుంటావు పరిశుద్ధంగా ఉండడం నేర్చుకుంటావు పరలోక సంబంధమైన వ్యక్తిగా ఉండడం నేర్చుకుంటావు ధైర్యము కలిగిన వ్యక్తిగా ఉండడం నేర్చుకుంటావు అందుకే కృపా సత్యములు దోషములకు ప్రాయచిత్తం దోషములకు నువ్వు దేవుని సన్నిధిలో చక్కగా నిలబడుకుంటావు నాలో నా దేవా నీకు ఏదైనా ఉంటే తొలగించుకుంటా అన్నట్లుగా తీసేసుకుంటాం వాక్యపరిచర్య దైవజనుడు చేస్తున్నప్పుడు నీలో ఉన్న నీలో ఉన్న నీలో ఉన్న పాపమేందో నీలో ఉన్న ద్వేషమేంటో లేకపోతే పగ ఏంటో లేకపోతే మచ్చరమేంటో నీకు తెలిసినప్పుడు మనుషుల దగ్గర కాదు దేవుని దగ్గరనే ఒప్పుకొని విడిచిపెడతావు ఆ ఆ కృప దేవుడినికి నీకు ఇచ్చాడు ప్రిధ్వని బిడ్డారా ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తాను చూడండి ఒక వ్యక్తి దేవునికి విరోధముగా తప్పిదం చేసినట్లయితే లేకపోతే పాపం చేసినట్లయితే ఆ వ్యక్తి ఎంత తలకిందులైనా వాటి నుంచి విడుదల పొందుకోలేరు ప్రిధిబిడ్లారా సో వెండి బంగారు వజ్ర వైడూర్యాలు మణి మాణికలు ఎన్ని సంపాదించుకొని దేవు దేవునికి అవి ఇచ్చినా కూడా దేవుడు సంతోషించాడు అయితే నీ తప్పిదమ్మును ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు నిజముగా ఆయన కృపగలిగిన దేవుడు ఆయన నీ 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 హృదయంలో సమాధానమిచ్చి ఇక నువ్వు ఎన్నడూ పాపము చేయుని ఆయన నీతో మాట్లాడినప్పుడు నీలో ఆ పాపానికి కలిగేటువంటి చింత లేకపోతే దుఃఖము లేకపోతే వేదన ఆయన సన్నిధిలో కలిగి పశ్చాత్తాపం కలిగి దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆ పశ్చాత్తాపము ఆయన దేవుని దగ్గర నుంచి పొందుకు కాబట్టి నువ్వు అప్పటికి అప్పటికి నువ్వు పరిశుద్ధిగా మార్చబడతావు నీ హృదయములు తిరిగి ధైర్యము పుడుతుందండి గట్టిగా చెబులు కొట్టి దేవుని కనపరుస్తావా అలా ధైర్యము పుట్టాలి అంటే మామూలు విషయం కాదండి నువ్వు దేవునితో అద్భుతమైన సత్సంబంధం కలిగినప్పుడే ఆ ధైర్యం అనేది నీలో పుడుతుంది ఇప్పుడు దోని బిడ్డారు చూడండి కృపా వల్ల దోషములకు ప్రాయుచిత్వం కలుగును ఎందుకు మందిరానికి వెళ్ళాలా నా బిడ్డలు పాపం చేస్తాడేమో నా భర్త పాపం చేశాడేమో నా భార్య పాపం చేసిందేమో నా పిల్లలు పాపం చేశారేమో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రతిమలాడుదాం ప్రార్థన చేద్దాం వారి కొరకు బ్చాత పడదాం దేవుని వాక్యం చెబుతుంది ప్రధాని బిడ్డలారా అబ్రహాం ప్రార్థనను బట్టి దేవుడు లోతులు రక్షించుకున్నాడంటే గట్టిగా చెబులు కొట్టి దేవుడికి గనపడుద్దామా సో మన ఆత్మీయ జీవితంలో కూడా దేవుని సన్నిధికి వెళ్ళి మనం ఏ రక్షణ అయితే పొందుకున్నామో రక్షణ లేని ప్రతి బిడ్డ కొరకు దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రార్థించే వారిగా ఉంటామో ఆయన మాటకు లోబడే వ్యక్తిగా ఉంటామో వారి తప్పిదమ్ములను మనం ఒప్పుకునే వ్యక్తులుగా మనం ఉంటాము ఖచ్చితంగా దేవుడు మన ప్రతి ప్రార్థన కూడా జవాబిస్తాడు ప్రతి ధ్వనిపడారా చూడండి యోగో ఎందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడు తరుములోంచి తొలగిపోదురు ఎందుకు దేవునికి భయపడాలంటే దేవుడితో ఒక మంచి సవాసాన్ని కలిగినప్పుడు ఆయనకు భయపడినప్పుడు ఆయనకు లోబడినప్పుడు అప్పుడు ఆ విమోచన నేను ఏం చేస్తుందంటే ప్రతివ్వం బిడ్లారా అన్నిటి నుంచి కూడా విడిపిస్తుంది విమోచించబడిన తర్వాత దేవుడి వాక్యానికి నువ్వు లోపడి భయపడేటువంటి వ్యక్తిగా ఎప్పుడైతే మార్చబడతావో దేవుని వాక్యం చెప్తుంది మనుషుల చెడు నుంచి నువ్వు తొలిగిపోతావు తొలిగిపోతావు అండి చెడు చేయాలన్నా నీకు చేత కాదు రెండోది అలాంటి జీవితం జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎంత ఒప్పింప ఒప్పింపచేయనే చేయడు పెద్దబిల్లరా ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి నిన్ను చక్కగా నిలబెడతాడు తప్ప నిన్ను లోక సంబంధమైన వ్యక్తిగా చెడిపోయేదానికి నీ మీద నేరారోపణ చేసేదానికి నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఆ శిలువ యాగము ద్వారా రక్షించబడిన తర్వాత ఆ యేసుక్రీస్తు యొక్క శక్తి శిలువ మరణము నిన్ను విమోచించుకున్న తర్వాత నిన్ను విడిచిపెట్టడానికి ఎంతమాత్రం కూడా విడి ఒప్పుకొని ఒప్పుకోడు పరిశుద్ధాత్మ దేవుడి ఎందుకు ఎందుకు చూడండి యోగావయందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల మనుషుల చెడుతనం నుంచి తొలిగిపోదు కెట్టిగా చబడులు కొట్టి దేవా దేవుని కనపడదామా దేవునికి స్తోత్రం కలుగును గాక అంత కాదు ఇదోని బిడ్లారా ఇంకొక అద్భుతమైన మాటను కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను ఏంటి అద్భుతమైన మాట కీర్తన ఎనభై ఐదవ కీర్తన తొమ్మిదవ వాక్యం మన దేశంలో మహిమ నివసించినట్లుగా ఆయన రక్షణ ఆయన రక్షణ ఆయనకు భయపడి వారి మీద సమీపముగా ఉన్నది గట్టిగా చెప్పబడకూడదమ్మా ఆయన రక్షణ అంట ఆయనకు భయపడి వారి మీద సమీపముగా ఉన్నదంట కేంటి ప్రభు అంటే చూడండి ఆ దేశంలో మహిమ నివసించినట్లుగా ఒక వ్యక్తి రక్షించబడిన వ్యక్తి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే దేవుని వాక్యం చెప్తుంది ప్రదేములరా ఆ రక్షణ ఆయనకు భయపడితే గన చూడండి ఆయనకు భయపడి వారి మీద ఆయన రక్షణ బహుగా పనిచేయడం మొదలు పెడుతుందంట దేవునికి స్తోత్రం కలుగునుగాక ఈరోజు ఈ వాక్యం వింటున్నప్పుడు ప్రదేవుని బిడ్డారా నువ్వు ఆయనకు ఎంతగా భయపడు మొదలు పెడతావో ఆయన రక్షణ నీ మీద బలముగా పనిచేయడం మొదలు పెడుతుందండి ఆ ప్రాంతంలో నిన్ను ఒక చక్కటి వ్యక్తిగా నిలబెడుతుంది ఇప్పుడు దేవుని నింద మోపేదానికి నీ మీద ఏ మాత్రము శాతానికి చోటు లేకుండా నువ్వు దైవుడికి భయపడేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే నీకు ప్రజలు భయపడే విధంగా దేవుడు చేస్తాడు గట్టిగా చెబులు కొట్టి దేవుని కనపడదామా కళ్ళు మూసుకుందాం ప్రార్థన చేసుకుందాం మహాపురుషుద్ధుడ ప్రేమ కలిగిన తండ్రి నీకు వెలకట్లేని వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం విమోచించబడిన వ్యక్తి యొక్క తండ్రి హృదయ వేదనేందు ఈరోజు మాట్లాడవు నాయన నిజముగా ఆ వ్యక్తి భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో తండ్రి చక్కగా నిలబడుకుని ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఇచ్చిన రక్షణను చూపించే వ్యక్తిగా ఉంటాడని నువ్వు మాట్లాడవు అంతేకాదు నాయన దేవదూతలకు గెలలేనిటువంటి గొప్ప ధన్యతని బిడలికిచ్చావు రక్షించబడిన వ్యక్తి సత్య సువార్తను క్రీస్తు రాకడను గురించి తండ్రి క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానం గురించి ప్రకటించే గొప్ప ధన్యత ఇచ్చావు నాయన ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో రక్షించబడిన ప్రతి బిడ్డ తన బాధ్యతను గుర్తెరిగి దేవుడు ఎందుకు విమోచించుకున్నాడో తండ్రి వారు గుర్తిని వారిగా స్వార్థ పరిచర్య చేయటకు పరిచారకులుగా నిలబెట్టుకుని వాడుకోండి ఆయన అయ్యా రక్షించబడిన వ్యక్తి ప్రతి ఆదివారం మహా గొప్ప దేవుడి మందిరములో ఆ పరిశుద్ధమైన శరీర రక్త మాంసములో పాల్పంపులు పొందినట్లుగా సహాయం చేయండి ఆయన అయా రక్షించబడిన వ్యక్తి సమాజముగా తండ్రి మందిరములో మార్తు మార్తని మానకుండా ఉండినట్లుగా కూడా సహాయం చేయండి తండ్రి నువ్వు ఇచ్చిన రక్షణను తండ్రి ఈ వాక్యం ప్రతి పాడుకుంటూ ఆయనకిష్టకరంగా జీవించడానికి సహాయం చేయండి తండ్రి నీ ఎందుకు భయభక్తులు కలిగిన వారి మీద నీ కృప వేవేల సంవత్సరంలో ఉంటుందని వ్రాయబడింది కదా ఆయన ఈ వాక్యం ప్రతి బిడ్డ మీదకి కూడా నీ అమూల్యమైన నిష్కలంకమైన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తము తీసుకొస్తున్న తండ్రి వారిని తండ్రి బలపరచండి బంధకాల నుంచి విడిపించండి నీ రక్షణ ద్వారా నీ బిడలను నిలవబెట్టండి నాయనా నీకు భయపడి వారిగా నిలవబెట్టండి నాయన నీ బిడల ద్వారా నీ ఉన్నతమైన ప్రణాళికను పూర్తి చేయండి అయ్యా నీ విమోచించుకున్న దేవుడు నీవు నాయన ఆ విమోచన భయముతో వారు అనేకుని దేవుని వైపు తిప్పినట్లుగా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా నీ బిడ్డలను తండ్రి అయా నీ కొరకు అయా సాక్షులుగా లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నా మరి ముఖ్యంగా నా తండ్రి అప్పుల ఊబిలో ఉన్న ప్రతి బిడ్డను మీరు తాకండి నాయన అయ్యా కలువురి సెలవులో తండ్రి అయ్యా వారి అప్పులన్నీ కొట్టివేసిన దేవుడు నీ బిడ్డలు తండ్రి అప్పులిచ్చేవారిగా ఆ కాశపు ద్వారమును తెరవండి నాయన అంతేకాదు అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డని మీరు తాకండి వైద్యులకు వైద్యుడిగా పరమ వైద్యుడిగా వైద్యం చేయండి నా తండ్రి అయ్యా నీ బాగుబలముడు చాపండి నా తండ్రి అంతేకాదు ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు నజరేడిన యేసునామంలో దైవ చిత్తా అనుసారమైన ఉద్యోగములు తెరవబడును గాక గాక నాయన భార్య భర్తల మధ్య సమాధానం దయచేయమని ప్రార్థన తండ్రి విడిపోయినటువంటి భార్య భర్తలను నజరేడిన నామములో కలపమని ప్రార్థన చేస్తున్న తండ్రి అంతేకాదు వివాహం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో పరిశుద్ధాత్ముడ ఒక ప్రత్యేకమైన రీతిలో తండ్రి వారి యొక్క ప్రతి కన్నిటికి జవాబిచ్చి దైవ చిత్తానుసారముగా నా తండ్రి ఆ వివాహాలకు నువ్వు అడుగు పెట్టిన తండ్రి ఘనుముగా జరిపించమని ప్రార్థన చేస్తున్నా ప్రతి విధమైన దయ్యపు శక్తులతో పీడింపబడుతున్న ప్రతి బిడ్డను యేసు నామములు ఇప్పుడే తాకమని ప్రార్థన చేస్తున్నా చెడు దర్శనములు చెడు కళలు నా తండ్రి బీతి బై నామములో నీ బిడ్డలను విడిచిపోవును గాక నా ప్రభు అమూల్యమనని రక్తముతో ప్రతి బిడ్డను కడగమని ప్రార్థన చేస్తున్నాం ఆత్మతో నింపుమని ప్రార్థన చేస్తున్న తండ్రి బలమైన తండ్రి దేవుని కృప నీ బిడలను ఆవరించునుగా కానీ ప్రార్థన చేస్తున్నా నీ బిడలకు విరోధముగా రూపొందింపబడిన ఏ ఆయుధము వరిదిల్లకుండా ఈసు నామములో లయమైపోవునుగా కానీ ప్రార్థన చేస్తున్నా తండ్రి ముయ్యబడ్డ ద్వారములన్నీ కూడా తెరవండి నా తండ్రి ముయ్యబడ్డ ప్రతి ద్వారము కూడా తెరవండి నాయన కోర్టు తండ్రి కేసుల విషయంలో నీ బిడలకు ఒక గొప్ప ఘన విజయం దయచేమని ప్రార్థన చేస్తున్నా తన ఇండ్లు లేని వారి విషయంలో దైవా నీ కృపచాపి దైవ చిత్తానుసారంగా ఇండ్లు తండ్రి నీ బిడలకు ప్రసాదించినందుకే నీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి రక్షణ కొరకు ఎంతో మంది వారి కుటుంబంలో ఉన్న బిడలు రక్షించబడాలని కన్నీళ్లు కారుస్తున్నారు నజరేడిన సునామములు తండ్రి అయ్య కుటుంబాలు కుటుంబాలుగా రక్షించబడుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాం తన నీ బిడలు చేస్తున్నా వ్యాపారములు ఉద్యోగములు పంట పొలములు నాయన రి పశువులు నా ప్రభువ తండ్రి అయా బహుగా వర్ధిల్లింపచమని ప్రార్థన చేస్తున్న తండ్రి నీ కృపా కనికరపు దీపెనలతో ప్రతి బిడ్డను దీవించమని ఏసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి ఆమెన్ గాడ్ బ్లెస్ యూ దేవుడి మిమ్మల్ని దీవించును గాక అమెన్